గారు అండ్ సిస్టర్ శ్రావణి గారు, నాదొక చిన్న సాక్ష్యం అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. నాకు ముగ్గురు ఆడపిల్లలండి. నేను నా భర్త విగ్రహారాధకుడు. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. నాకు ఒక సిస్టర్ ద్వారా బ్రదర్ జాషువా గారి మెసేజెస్ గురించి తెలిసింది. అప్పటి నుంచి నేను వేకువజామున 3:30 ప్రార్థనలో పాల్గొంటూ ఉన్నాను. అదేగాక అందరి సాక్ష్యంలో వింటూ నేను కూడా thank you Jesus, thank you Jesus అని చెప్పటం, స్తుతులు రాయటం, thank you Jesus అని రాయటం మొదలుపెట్టాను. అద్భుతంగా మా పెద్ద పాప 2 ఇయర్స్ నుంచి ట్రై చేస్తుంది ఎంబీబీఎస్ అయిపోయి ఎండి యూఎస్లో చేయటానికి. ఈ సంవత్సరం నేను 3 మంత్స్ నుంచి దేవుణ్ణి ఆరాధిస్తూ thank you Jesus చెప్తూ రాస్తూ ఉండగా నిన్న 2 డేస్ బ్యాక్ అద్భుతంగా అక్కడ సీట్ అనుగ్రహించాడు దేవుడు. ఎవ్వరికీ లేని ధన్యత నా కుటుంబానికి, మా పాపకి అనుగ్రహించాడు. చాలా ఆనందంగా ఉందండి. ఈ వేకువజాములో పాల్గొనటం ద్వారా అనేక అద్భుతములు జరుగుతున్నాయండి అందరి జీవితాల్లో, నా జీవితంలో కూడా జరిగింది. అలాగే చిన్న పాప విషయంలో కూడా, H1B వీసాల విషయంలో కూడా నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నువ్వు దయచేస్తున్నందుకు thank you Jesus అని నేను ప్రేయర్ చేస్తున్నాను. భవిష్యత్తులో ఆ సాక్ష్యం కూడా మీతో పంచుకోవాలని ఎంతో కోరికతో ఉన్నాను. దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు, అందుకు నేను నిదర్శనం. ఎంతో అద్భుత కార్యం మా పెద్దమ్మాయి జీవితంలో జరిగించాడు. బ్రదర్ జాషువా గారికి, సిస్టర్ శ్రావణి గారికి చాలా చాలా ధన్యవాదాలు, వందనములతో చెప్తున్నాను. దేవునికి వందనములతో నా చిన్న సాక్ష్యం ముగించుచున్నాను బ్రదర్. Thank you.